2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 21వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము షిలోహు ప్రవచన వాగ్దానము. షిలోహు ప్రవచన ఆదికాండము 49వ అధ్యాయము 10వ వచనము. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, షిలోహు వచ్చే వరకు యూదా దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు. ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసంలోను రక్తంలోను వస్త్రములను ఉతుకును. అతని సోదరులు అతనికి లోబడుదురు. యూదా గోత్రంలో నుండి యేసుక్రీస్తు వచ్చును. ఆయన ఎదుట అందరూ మోకరిల్లుదురు. ఆయన షిలోహు పరిపాలకుడు. ఈ ప్రవచనంలో స్త్రీ సంతానము గురించి కూడా ఉన్నది. స్త్రీ సంతానము అనగా మానవులకు సర్ప సంతానమునకు వైరము. స్త్రీ సంతానము యేసుక్రీస్తు. సర్ప సంతానమైన సైతానుతో యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో విజయం యేసుకే, అనగా ఆ విజయం మనదే. అవ్వను మోసం చేసిన సర్పం యొక్క తలను చితక్కొట్టి ఆ శాపం నుంచి విమోచన కల్పించేవాడు యేసుక్రీస్తు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇలా యూదా వరకు ఈ ప్రవచనం పొడిగింపబడినది. యేసే ఈ భూగోళంపై నడిచినప్పుడు ప్రజలందరూ ఆయన పట్ల ఆకర్షితులయ్యారు. ఆయనకు దెయ్యాలు వణుకుతూ ఉన్నాయి, వ్యాధులు పారిపోయి రోగులు స్వస్థత పడుతున్నారు. ఆయనే షిలోహు, యేసుక్రీస్తే షిలోహు. ఆయన చేతిలో రాజదండం ఉన్నది. ఆయన తన గాయపడిన చేతులతో పట్టుకున్నాడు. ఆయన బాహుబలం మహా గొప్పది. నేనే మంచి కాపరిని అని తన చెయ్యి చాపి ఉన్నారు. మన వైపే చాపుచూ ఉన్నారు. నక్షత్రం యాకోబులో నుండి ఉదయించును. అది రాజదండమై ఇశ్రాయేలు నుండి లేస్తుంది. షిలోహు అయిన యేసుక్రీస్తు ద్వారానే శాంతి సమాధానం భూమిపైకి వచ్చాయి. ఆదాము, సేతు, నోవాహు, షేము, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యూదా వరకు, చివరికి అది యేసు రాక వరకు కొనసాగింది. యేసు వచ్చాక సంపూర్ణమైనది. ఈ షిలోహులోనే యెహోషువ ప్రత్యక్ష గుడారము వేయించెను. 369 సంవత్సరముల వరకు ఆ గుడారము ఈ షిలోహులోనే ఉన్నది. ఇక్కడే బలులు వేసేవారు, దేవునికి అర్పించేవారు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు ఇక్కడే యాజకత్వం నిర్వహించారు. ఏలీ కూడా ఈ దేవాలయంలోనే 40 సంవత్సరములు యాజకత్వం నిర్వహించారు.
ఈ మందిరంలోనే హన్నా ప్రార్థన విన్న దేవుడు సమూయేలును గర్భఫలమైన స్వాస్థ్యముగా ఇచ్చెను. అంతేగాక మరి ఐదుగురు సంతానమును పొందడానికి ఈ మందిరమే హన్నా ప్రార్థనకు ఆశ్రయమైనది. ఆమె కుమారుడు సమూయేలు ఇక్కడే రాజులను నియమించే గొప్ప యాజకుడైనాడు. ఇశ్రాయేలుకు మొదటి రాజుగా సౌలును, తరువాత దావీదును ఆయనే అభిషేకం చేసెను. గొడ్రాలైన హన్నా గర్భమున ప్రార్థన ద్వారా కుమారుడుగా జన్మించిన సమూయేలు ఇదే దేవాలయంలో యాజకుడుగా దేవునికి ఆరాధన నిర్వహించడం అనేది దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యము. మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్న ఎందరో యేసుక్రీస్తు మరియమ్మ గారి గర్భమందు జన్మించిన తరువాత ఆ ప్రవచనం నెరవేరినదని దేవుని స్తుతించారు, ఆరాధించారు, బహుమతులు అర్పించారు. ఇట్టి రీతిగా మనము కూడా క్రిస్మస్ బాలుడైన యేసు జననమును స్మరిస్తూ ఆయనను ఆరాధించి మన భారములను ఆయన తొట్టె వద్ద అర్పించి మన కుటుంబములను పండుగ దీవెనలతో నింపుకుందుముగాక. ఆమేన్.
షీలో వచ్చు వరకు యూదాలు నిలచుచు, నేలు రాజదండముండునెప్పుడు తొలగదు. నేల మీద నిత్య శాంతి పాలన చేయ పాలకుండౌ బాలుడు జన్మించెన్, పాలకుండౌ బాలుడు జన్మించెన్. దేవస్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ దేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, ఓవా చూడా భువి దివి క్రిస్మస్, ఓవా చూడా భువి దివి క్రిస్మస్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.